హాయ్ అండి, పిల్లలకి ఎంతో ఇష్టంగా ఇష్టమైన స్నాక్ చేసి పెట్టాలంటే అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఇట్లా స్నాక్ చేసి పెట్టండి. మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారు పిల్లలైతే, చాలా చాలా బాగుంటుంది. ఒక పది పచ్చిమిర్చి, ఒక ఎల్లిగడ్డ మిక్సీలో వేసుకోవాలి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా కొంచెం ఒక హాఫ్ స్పూన్ అని ధనియాలు, హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని కొంచెం ఒక హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకొని కొంచెం బరకగా అంటే కచ్చపచ్చ మిక్సీ పెట్టి పెట్టుకోవాలి. అది పక్కకు పెట్టేసుకోవాలి. మరీ మెత్తగా కూడా పట్టద్దు, కొంచెం బరకగా పట్టుకోవాలి. పట్టుకొని ఒక గిన్నె తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసి ఆ నీళ్ళు కూడా పక్కకు పెట్టుకొని ఆలుగడ్డలు నేనైతే ఒక మూడు తీసుకున్నా. మూడు అంటే ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆలుగడ్డలు చెక్కు తీసి పెట్టిన ఫస్టే. చెక్కు తీసి కూడా నీళ్ళలో వేసి పెట్టుకోవాలన్నమాట, లేకపోతే నల్లగా అయిపోతుంది, తొందరగా నల్లగా పడుతుంది ఆలుగడ్డ. ఇక ఇట్లా తురుముకోవాలన్నమాట. కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, దాంతో ఇంకా పెద్ద హోల్స్ ఉన్న దగ్గర తురుముకోవాలి, చిన్న హోల్స్ ఉన్న దగ్గర కాదు. పెద్ద హోల్స్ ఉన్న దగ్గర ఆలుగడ్డలు అన్నీ ఇట్లా తురిమి ఒక గిన్నెలకు వేసి పెట్టుకోవాలి. ఉప్పు నీళ్ళు పెట్టుకున్నాం కదా మనము, ఉప్పు నీళ్ళు వేసి పెట్టుకున్న గిన్నెలకు వేసుకోవాలి, నల్లబడకుండా ఉంటుంది అనమాట. నీళ్ళలో ఉప్పు వేసి పెడితే నల్లబడదు ఆలుగడ్డ తురిమి ఎంతసేపు అయినా సరే. తర్వాత ఒక రెండు వందల గ్రాములు ఆనక్కాయ అనమాట. ఆనక్కాయ అంటే సొరకాయ, లాతది తీసుకోవాలి. లాతది తీసుకొని అది కూడా సేమ్ ఇట్లా ఆలుగడ్డ తురుముకున్నట్టే అది కూడా తురుముకోవాలి. పెద్ద హోల్స్ ఉన్న దగ్గరనే తురుముకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా వాడ. ఒక డీప్ ఫ్రై అన్నట్టే కానీ మంచిగా మస్తు ఉంటుంది అనమాట. ఆకుకూరలు ఉన్నాయి, పాలకూర, ఆలుగడ్డ, సొరకాయ అంటే ఆనక్కాయ ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా మంచిగా ఉంటుంది అనమాట. పిల్లలు అయితే మస్తు మంచిగా తింటారు. ఇక కొత్తగా ట్రై చేసిన అనమాట, చాలా బాగా వచ్చింది. పాలకూర ఒక ఫార్టీ రూపీస్ పాలకూర తీసుకున్న, తీసుకొని సన్న కట్ చేసుకొని మంచిగా నీట్గా కడిగి సన్న కట్ చేసి వేసుకోవాలి. ఒక పావు కిలో ఉల్లిగడ్డ తీసుకున్న, సన్న కట్ చేసుకోవాలి. అది కూడా ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత మనం తురిమి పెట్టుకున్న ఆలుగడ్డ తురుము కూడా వేసుకోవాలి. ఆలుగడ్డ తురుము వేసుకున్న తర్వాత మనం సొరకాయ కూడా వేసుకోవాలి. ఇంకా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి అట్లా వేసుకోవాలి. అయితే గిన్నె చిన్నగా అయిపోయింది అనమాట. నేను మళ్ళీ వేరే గిన్నెలకి వేసిన, అది దాంట్లో పిండి కలపడం రాదనేసి. ఇక ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఫస్ట్ ఈ పిండి అంతా, ఈ పిండి అంటున్నా, ఈ ఆకుకూరలు, ఆలుగడ్డ, ఇది సొరకాయ ఇవన్నీ కలిపి పెట్టుకోవాలన్నమాట. బాగా కలపకపోయినా సరే ఇట్లా కలిపి పెట్టుకుంటే ఆలుగడ్డల, ఆనక్కాయల, ఉల్లిగడ్డల, పాలకూరల అంతా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ అనేది కొంచెం ఇట్లా ఊరుతుంది అనమాట ఉప్పు వేసి పెడితే. ఇక మనకు అప్పుడు వాటర్ పోసుకునే అవసరం లేదు. ఇక మళ్ళీ పిండి కలిగే కలిపేటప్పుడు ఒక్క చుక్క కూడా వాటర్ వేయొద్దు. కానీ పిండి ఇంతే పడుతుంది అని మాత్రం చెప్పలేము, ఎందుకంటే మనం ఇట్లా కొంచెం థిక్నెస్ని బట్టి పిండి కలుపుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిరపకాయ పేస్టు, ఒక కప్పు శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు పిండిగా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఒక స్పూను కారము, ఒక పావు స్పూను పసుపు, కొంచెం అంటే కొంచెం వంట సోడా చిటికెడంతా కొంచెం ఇట్లా పొంగినట్టు వస్తాయి అన్నమాట వడలు. పాలకూర ఏమంటారు, ఆ వెజిటేబుల్ వడ అంటే గ్రీన్ లీవ్స్ అంటారా ఏమంటారు అట్లా అన్నమాట. ఏదో నాకు తెలిసింది చెప్పినా మళ్ళీ కామెంట్ పెట్టొద్దు ఇదే అదని. అవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా బాగా కలుపుకోవాలి. పిండి మాత్రం ఇంకేమన్నా కొంచెం పడితే పోసుకోవచ్చు. మనకు పకోడీ వేసుకుంటే పిండి ఎట్లా కలుపుకుంటామో పకోడీ వడకు అట్లా కలుపుకోవాలన్నమాట. పిండి కొంచెం లూజ్ ఉండొద్దు, మరీ గట్టిగా కూడా ఉండొద్దు. మరీ గట్టిగా ఉన్న పిండి పిండి వస్తాయి అన్నమాట వడలు. మరీ లూజ్ ఉన్నా కానీ అందులో వేయగానే విడిపోతాయి అన్నమాట. నేను చూపిస్తా చూడండి ఎట్లా కలుపుకోవాలో. ఇట్లా ఈ థిక్నెస్ తోటి రావాలన్నమాట. ఇట్లా ఉంటే సరిపోతుంది పిండి. మంచిగా కలిపిన తర్వాత పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. మంచిగా పొద్దున బ్రేక్ఫాస్ట్ కూడా వేయచ్చు. ఈ వడ వేసుకుంటే బ్రేక్ఫాస్ట్ వేయచ్చు. మధ్యాహ్నం ఏమన్నా అన్నం తినేటప్పుడు అంచు కూడా పప్పుచారు ఈ వడతోటి తినొచ్చు. పాపడాల ప్లేస్లో ఈ వడ కూడా నంచుకొని తినొచ్చు. ఈవినింగ్ స్నాక్ పిల్లలకి స్కూల్ నుంచి వచ్చేటప్పటికి అప్పుడైనా పెట్టొచ్చు. నూనె బాగా వేడైన తర్వాత మంట మీడియం ఫ్లేమ్ టు సిమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెడితే పైన నల్లగా అయిపోతుంది, లోపల పిండి పిండి ఉంటుంది అనమాట. నూనె బాగా వేడైనాక వడలేసేటప్పుడు చిన్నగా పెట్టుకోవాలి కంపల్సరీ, మీడియం ఫ్లేమ్ కూడా కాదు. చిన్న మంట పెట్టుకొని మంచి ఇట్లా వడలు వేసుకోవాలన్నమాట. ఇట్లా చేయితోటి ఇట్లా ఒత్తుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. అన్నీ అట్లా వేసుకున్న తర్వాత ఒక సైడ్ ఫ్రై అయినాక మళ్ళీ ఒక సైడ్ మంచి రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ రెడ్ వచ్చినా కానీ కాలదనమాట పిండి అనేది, ఇట్లా పిండి పిండి ఉంటుంది అనమాట వడ అనేది. మంచి ఒక సైడ్ కాలిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కాలాలన్నమాట వడ అనేది. మంచి ఎంత బాగా కనిపిస్తుంది చూసిరా, ఆకుకూర పాలకూరలు పిండితోటి కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తుంది కదా. ఇది తీసేసుకున్న తర్వాత ఇక నెక్స్ట్ వాయి కూడా సేమ్ అట్లనే వేసుకోవాలి. ఇంకా వడ చేసుకుంటూ అట్లా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చెయ్యరాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. అంత బ్రహ్మ విద్య ఏం కాదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అన్నీ కలిపి ఇట్లా చేయితోటి ఒత్తుకొని అందులో వేసుకోవడమే అంతే. ఇవి కూడా సేమ్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక తీసేసుకోవడమే. మా ఇంట్లో మంచిగా మస్తు నచ్చినాయి మా పిల్లలకైతే వడలు, మంచిగా ఉన్నాయి, బాగున్నాయి. నువ్వైతే ఇక ఈ ఏమంటారు మా పిల్లలు అంటారు, ఈ లోకంలో లేని వంటలు ట్రై చేస్తున్నావు కానీ బాగుంటున్నాయి అని అన్నారనమాట. ఇక చూసిర్రు ఎంత బాగా పలుసగా లోపల మంచిగా సాఫ్ట్గా ఫ్రై అయినాయి. కంపల్సరీ చిన్న మంట మీదనే కాల్చుకోవాలి, కానీ కొంచెం టైం పడుతుంది. టైం పట్టినా సరే మనం మంచిగా తినాలనుకుంటే చిన్న మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. ఎట్లా బాగా పొగలు పొగలు వేస్తున్నాయి చూసిరా, పాలకూర కూడా ఎంత బాగా కనిపిస్తుందో.
చాలా చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడుర్రి, ఎంత బాగున్నాయి. ఒకసారి ట్రై చేసి ఎట్లా వచ్చిందో వీడియో తిన్న తర్వాత చేసుకొని కామెంట్ బాక్స్లో చెప్పండి. వేడి వేడిగా పొగలెళ్ళే కూరగాయలు ఆకుకూరలతోటి వడ. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.